నమస్కారం, welcome to trending Bharat. మన భారతదేశ ఫస్ట్ శాటిలైట్ 1975 ఏప్రిల్ 19న ప్రయోగించారు. history క్రియేట్ చేసిన శాటిలైట్కి aryabhata అని పేరు పెట్టారు. కానీ aryabhata ఎవరో మాత్రం కొంతమందికి తెలిసినా చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆయనకు సంబంధించిన ఒక్క లెసన్ కూడా మన స్కూల్ పుస్తకాల్లో సరిగా కనిపించదు. అట్లాంటప్పుడు మన ఫస్ట్ శాటిలైట్కి ఆయన పేరు ఎందుకు పెట్టారు, అసలు aryabhata ఎవరు? ఈ ఎపిసోడ్లో aryabhata చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Aryabhata గురించి మనకు దొరికే ఇంటర్నెట్ సమాచారం చాలా తక్కువ. అందులోనూ ఆయన పుట్టిన సమయం నుంచి చేసిన పరిశోధనల వివరాల గురించి సరైన ఇన్ఫర్మేషన్ దొరకదు. జామెట్రీలో అత్యంత కీలకమైన పై విలువను మొట్టమొదట కనిపెట్టింది ఆర్యభట్టే అంటే ఇప్పటికీ చాలామంది ఒప్పుకోరు. aryabhata కాలం గురించి గూగుల్లో వెతికితే మనకు 426 to 550 CE అని కనిపిస్తుంది. ఇందుకు ఆధారాలు లేకపోయినా అదే నిజమని హిస్టోరియన్స్ చెప్తూ వచ్చారు. కానీ ఎంతోమంది పరిశోధకులు రాసిన పుస్తకాలను సమీక్షించి aryabhata అసలు చరిత్రను అందించే ప్రయత్నం చేస్తున్నాం. క్రీస్తుపూర్వం 1వ శతాబ్దంలో వరాహమిహిర పరిశోధనలు చేశారు. అంతకన్నా చాలా శతాబ్దాల ముందరివాడు aryabhata. ఇందుకు ఆధారం ఆర్యభట్టే మనకు ఇచ్చారు. aryabhata రచించిన ఫేమస్ ఖగోళ గణిత గ్రంథం ఆర్యభట్టీయం. అందులో 3వ అధ్యాయంలో 10వ శ్లోకం ఇలా ఉంటుంది. ఈ శ్లోకాన్ని స్వయంగా ఆర్యభట్టే ఆయన పుట్టినరోజు నాడు రాసుకున్నారు. షష్ట్యాబ్దానాం షడ్భిర్యాద వ్యతితాస్త్రయశ్చ యుగపాదాః త్రయాధిక వింశతిరబ్దాస్తదేవ మమ జన్మానోస్థితాః. గణితంలో అద్భుతమైన ప్రయోగాలతో రాసిన శ్లోకమిది. ఇందులో మొదటి రెండు పదాలు అంటే షష్ట్యాబ్దానాం షడ్బి అంటే 60ని 6 సార్లు గుణించాలి అని అర్థం, అంటే 360. త్రయాధిక వింశతిరబ్దాస్తదేవ అంటే 23 అని అర్థం. ఇక పూర్తి అర్థాన్ని చూస్తే ఈ మహాయుగంలో కృత, త్రేత, ద్వాపర యుగాలు ముగిశాయి. నాలుగవ యుగమైన కలియుగంలో ఇప్పటి వరకు 360 సంవత్సరాలు పూర్తయ్యాయి. అప్పటికి నాకు 23 ఏళ్లు వచ్చాయి అని అర్థం. ఈ శ్లోకాన్ని ఆర్యభట్టే రాసుకున్నారు. ఈ శ్లోకం ఆధారంగా aryabhata పుట్టిన సంవత్సరం కలిశకంలో 337వ సంవత్సరం, అంటే కలియుగం మొదలైన తర్వాత కలిశకంలో 337 సంవత్సరాలకు aryabhata జన్మించారు. కలియుగం ప్రారంభమై 2023 నాటికి 5124 సంవత్సరాలు. అందువల్ల కలిశకం 337 అంటే ఇప్పటి లెక్క ప్రకారం చూస్తే బిఫోర్ కామన్ ఎరా BCE లెక్కల ప్రకారం 2764లో aryabhata పుట్టారు. ఆయన ఆర్యభట్టీయం రాసింది 2741 BCEలో. ఇది aryabhata అసలు కాలం.
ఈ సృష్టి ఏర్పడి 10,000 ఏళ్లు కూడా కాలేదని నమ్మే విదేశీయులకు aryabhata అంత ప్రాచీన శాస్త్రవేత్త అన్న విషయం నచ్చలేదు. అందుకే ఆయన రాసిన శ్లోకంలో షడ్బి అనే పదాన్ని షష్ఠి అని మార్చేశారు. ఆ పదాన్నే మన చరిత్రకారులు మక్కీకి మక్కి దించేశారు. షష్ఠ్యాబ్దానం షష్ఠిర్యాద అని మార్చేశారు. అంటే 60ని 60తో గుణించాలని అర్థం వచ్చేలా మార్చారు. అప్పుడు 3600 సంవత్సరాలని అర్థం వచ్చేసింది. ఆ లెక్కన కలియుగం ప్రారంభమైన 3600 సంవత్సరాలకు జన్మించినట్లు లెక్కను సృష్టించారు. అలా ఎక్కడో 2764 BCEలో ఉన్న ఆర్యభట్టను తీసుకొచ్చి 400 CEలో పడేశారు. కానీ ఎంతోమంది మేధావులు చెప్పినా రాసిన విషయాలను బట్టి aryabhata జన్మించింది 2764 BCE. Aryabhata పుట్టిన సంవత్సరాన్ని వేల ఏళ్లకు మన హిస్టోరియన్స్ జరిపేశారు. ఆయన రచించిన, ఆయన కనిపెట్టిన గొప్ప గ్రంథాలు గ్రీక్ దేశాలకు వెళ్ళిపోయాయి. అలెగ్జాండర్ దండయాత్రలో ఆ సైన్యం భారత్లో ఒక్క అడుగు కూడా పెట్టలేకపోయింది. కానీ ఆ సమయంలోనే మన ఇన్వెన్షన్స్కి సంబంధించిన గ్రంథాలను, వేదాలను అలెగ్జాండర్ తనతో పాటు తీసుకెళ్లాడు. అరిస్టాటిల్, సోక్రటీస్లు చెప్పిన ప్రతి పాయింట్ కూడా భారతీయ సాహిత్యంతో లింక్ అవుతుంది. అలా మన పరిశోధనలనే గ్రీక్ సైంటిస్టులు స్టడీ చేశారు. వాళ్ళలోనూ మేధావులు కూడా ఉన్నారు. కానీ వారి ఇన్వెన్షన్లకు రెఫరెన్స్లు మన శాస్త్రాలే అని చెప్పక తప్పదు. ఆర్యభట్టీయం గ్రంథం చదివితే ఈ వాస్తవాలందరికీ అర్థమవుతాయి. ఆర్యభట్టీయం ప్రపంచంలో మొట్టమొదటి ఖగోళ గణిత గ్రంథం ఇది. మహాభారత యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు, ఆ తర్వాత పరీక్షిత్, జనమేజయులు పరిపాలించారు. ఆ తర్వాత బృహద్రథ వంశం 1000 సంవత్సరాలు పాలించింది. వీరు మగధ సామ్రాజ్యాన్ని విస్తరించారు. హస్తినాపురం తర్వాత ఈ దేశాన్ని పరిపాలించింది మగధ రాజులే. కలిశకంలో 1వ శతాబ్దం నుంచి 1000వ సంవత్సరం వరకు బృహద్రథ వంశం పరిపాలించింది. వారి పాలనలో ముఖ్య పట్టణం కుసుమపుర. చంద్రగుప్త మౌర్యుల కాలంలో కుసుమపురే పాటలీపుత్రం అయింది. ప్రస్తుతం బీహార్లోని పట్నానే ఆనాటి కుసుమపురం. ఆచార్య aryabhata కుసుమపురలోనే జన్మించారు. అక్కడే కలిశకమైన 360లో విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా పనిచేశారు. అక్కడి విద్యాలయంలో కులపతి అంటే ఇప్పటి వీసీ స్థాయిలో ఎంతో మందికి జ్ఞానం పంచారు. ప్రపంచంలో చాలా దేశాల నుంచి, ముఖ్యంగా గ్రీస్ ప్రాంతం నుంచి aryabhata శిష్యులుగా చాలామంది చేరి విద్య నేర్చుకున్నారు. ఆయన పరిశోధనలను ఎవరూ పట్టించుకోలేదని, అలాగే తనను వెలివేశారని కూడా చాలా కథలు రాశారు. అవన్నీ తప్పుడు కథలు. అప్పటి రాజులు ఆర్యభట్టని ఒక గొప్ప ఋషిగా ఆదరించారు. తాను కుసుమపుర వాసినని aryabhata తన గ్రంథంలో పరిచయం చేసుకున్నారు. అలాగే కులపతిగా పనిచేశానని కూడా చెప్పుకున్నారు.
విద్యా వ్యవస్థలో Aryabhata ప్రవేశపెట్టిన శాఖే ఖగోళ శాస్త్రం. ఇప్పటికీ ఆ సబ్జెక్టుని ఆ పేరుతోనే పిలుస్తున్నాం. ఇక ఆర్యభట్టీయం గ్రంథం కలియుగానికి ముందే అంటే ద్వాపర యుగంలోనే ఖగోళ శాస్త్రాన్ని ఒక సిద్ధాంత గ్రంథంగా గుర్తించారు. వీటిపై పరిశోధన చేసే వారిలో సూర్య, పితామహ, వశిష్ఠ, వ్యాసుడు, శాకల్య, అత్రి, పరాశర, కశ్యప ఇలా 19 మంది ఋషులున్నారు. వీరిలో చాలామంది వేదకాలం నాటివారే. వీరి తర్వాత ఈ శాస్త్రం మీద పరిశోధనలు చేసిన మహర్షి ఆర్యభట్టేనని శ్లోకాలు ఉన్నాయి. పరాశర సంహిత మీద Aryabhata ఎక్కువ పరిశోధనలు చేశారు. అంటే ద్వాపర యుగం ముగిశాక తొలితరం ఖగోళ శాస్త్రవేత్త aryabhattu. ఈయన రచించిన aryabhatiya గ్రంథంలో 4 పాదాలు ఉన్నాయి. అవి దశగీతిక, గణిత, కాలాక్రియ, గోళ అధ్యాయాలు. ఇందులో మొదటి అధ్యాయమైన దశగీతికలో 13 శ్లోకాలు ఉంటాయి. అందులో కల్పాలు, మన్వంతరాలు, యుగాలు వీటికి లెక్కలు చెప్పాడు. ఒక మహాయుగానికి 43,20,000 సంవత్సరాల లెక్కను నిర్ధారించింది ఆర్యభట్టే. ఇక రెండో అధ్యాయం అయిన గణిత పాదంలో 33 సూత్రాలు ఉంటాయి. ఇందులో అర్థమెటిక్, జియోమెట్రీ సూత్రాలు ఉంటాయి. వీటినే గ్రీక్ దేశాల వారు అనువాదం చేసుకున్నారు. జియోమెట్రీ అసలు పేరు జ్యామితి. వృత్తాల్లో ఉండే రేఖలకు జ్యా అని పేరు పెట్టింది Aryabhata. ఆ పేరు మీదే జ్యామితి అనే పేరు వచ్చింది. అదే జియోమెట్రీ అయింది. మూడవ అధ్యాయం అయిన కాలక్రియలో 25 సూత్రాలు ఉంటాయి. ఇందులో కాలశాస్త్రం, అలాగే గ్రహాల గమనాలు, వాటికి పట్టే సమయాలు, ఇలా ఎన్నో ఖగోళ సూత్రాలు ఉంటాయి. ఇందులో అధిక మాసాల లెక్కలు, ఒక్కో గ్రహం మీద ఏడాదికి ఎంత సమయం ఉంటుంది, వాటి మధ్య దూరాలు, ఇవన్నీ అప్పటి అడ్వాన్స్డ్ లెక్కలకు సరిగ్గా సరిపోతాయి. ఇది ఒక అద్భుతమైన అధ్యాయం. ఇక చివరిది నాలుగో అధ్యాయం అయిన గోళ అధ్యయనంలో 50 సూత్రాలు ఉంటాయి. ఇది జియోమెట్రీ, ట్రిగనోమెట్రీ, గోళాలను వివరంగా వివరించిన అధ్యాయం. అంటే పగలు రాత్రులు ఎందుకు ఏర్పడతాయి, భూగోళం కొలతలు, ఇవన్నీ గోళ అధ్యాయంలో ఉంటాయి. 4700 ఏళ్ల క్రితం త్రికోణమితి సబ్జెక్టుని కనిపెట్టిందే Aryabhata. ఎందరో విదేశీ దుర్మార్గులు భారత్పై దాడి చేయడం వల్ల, సంస్కృతాన్ని పూర్తిగా నాశనం చేయడం వల్ల మన ప్రాచీన శాస్త్రాలు కనుమరుగయ్యాయి. Aryabhata, వరాహమిహిర లాంటి శాస్త్రవేత్తల పేర్లనే చరిత్రలో కనిపించకుండా చేసేశారు. త్రికోణమితిని కనిపెట్టింది హిపార్కసో పైథాగరసో కాదు. వారు రాసిన ప్రతి సిద్ధాంతం ఆర్యభట్టీయం నుంచి తీసుకున్నదే. కానీ ఫాదర్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీ అని సెర్చ్ చేస్తే హిపార్కస్ పేరు వస్తుంది. అది మన దౌర్భాగ్యం. మనం పైథాగరస్ అని గొప్పగా చెప్పుకునే గ్రీకు శాస్త్రవేత్త 2500 ఏళ్ల క్రితం గ్రీస్లోని సామోస్ నుంచి భారతదేశానికి వచ్చి జామెట్రీ నేర్చుకున్నాడని famous French philosopher Voltaire Franklin చెప్పిన విషయాన్ని మర్చిపోకూడదు. ఆనాడు భారతదేశానికి వచ్చి విద్య నేర్చుకున్న విదేశీయుల్లో గ్రీకులే ఎక్కువ. ఆర్యభట్టీయం 121 సూత్రాలతో ఉంటుంది.
వీటిని ఆర్యలు అంటారు. ఇందులో దశగీతికలో ఉన్న 13 సూత్రాలను పూర్వ ప్రబంధము అంటారు. మిగిలిన 108 సూత్రాలను ఉత్తర ప్రబంధం అంటారు. ఈ 108కి ఖగోళానికి సంబంధం ఉంది. ఈ 108 సూత్రాలకు ఖగోళ శాస్త్రంతో లింక్ ఉండడం వల్లే ఆ నెంబర్ సూత్రాలను రచించాడు Aryabhata.
Aryabhatiyam గ్రంథంలో చెప్పిన ప్రతి విషయం ఇప్పటి మోడర్న్ లెక్కలతో సరిపోయింది. పై విలువ దగ్గర నుంచి గ్రహాల గమనాలు వాటి లెక్కలతో సహా ఒక్క అంకె కూడా పొల్లుపోకుండా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఏ పరికరాలు లేవని చెప్తున్న ఆ రోజుల్లోనే, అది 4000 ఏళ్ల క్రితం Aryabhata ఇవన్నీ ఎలా కనుక్కున్నారు అనేదే మిస్టరీ. విదేశీ దురాక్రమణదారులు, దారి దోపిడీ దొంగలు మన దేశం మీద దాడి చేయడానికి ముందు భారత్లో ఉన్న టెక్నాలజీ ప్రపంచంలో ఇంకెక్కడా లేదన్నది అసలు చరిత్ర. అందుకు సాక్ష్యం aryabhatiya గ్రంథంలో ఉన్న సూత్రాలే.
దశగీతికలో మొదటి అధ్యాయమైన 4వ శ్లోకంలో కల్పాదిద్యుగ పాదాగచ గురు దివాసాచ్చ భారతాత్ పూర్వం అన్నాడు. అంటే అర్థం, భరతవంశానికి చెందిన చక్రవర్తుల తర్వాత ద్వాపరయుగం గురువారం నాడు ముగిసింది. అందువల్ల కలియుగం శుక్రవారం మొదలైందని చెప్పాడు. దీన్ని బట్టి కూడా Aryabhata కలియుగ ప్రారంభం నాటివాడని చెప్పొచ్చు. Aryabhata గ్రంథంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఆర్యభట్టీయంలో గోళపాద అధ్యాయంలో 6వ శ్లోకం ఇలా చెప్తోంది. భూగోళః సర్వతో వృత్తః అంటే భూమి అన్ని వైపులా వృత్తాకారంలోనే ఉంటుందని అర్థం. వేల ఏళ్ల క్రితమే భారతీయులకు తెలిసిన నిత్య సత్యం ఇది. అసలు వరాహ అవతారాన్ని చెక్కిన ప్రతి ప్రాచీన శిల్పంలోనూ భూమిని గోళంగానే చూపించారు. మరి భూమి గోళమని విదేశీయులు కనిపెట్టారని మన పుస్తకాల్లో ఉంటుంది. ఇదే గోళపాదంలో 37వ శ్లోకంలో Aryabhata ఇలా రాశారు. ఛాదయతి శశీసూర్యం శశినం మహతీచ భూఛాయ అంటే సూర్యుణ్ణి చంద్రుడు కప్పినప్పుడు ఆ నీడ భూమి మీదకు పడితే అది సూర్యగ్రహణం. అలాగే చంద్రుణ్ణి భూమి కప్పినప్పుడు ఆ నీడ చంద్రగ్రహణం. రాహుకేతువులను మన శాస్త్రాలు ఛాయాగ్రహాలుగా చెప్పాయి. అంటే గ్రహణాలు తెచ్చే నీడలనే రాహుకేతువులుగా చెప్పారు. ఛాయ అంటే నీడ. నీడల వల్లే గ్రహణాలు ఏర్పడతాయని 4700 సంవత్సరాల క్రితం Aryabhata చెప్పారు. గ్రహణాల గురించి విదేశీయులు కొత్తగా కనిపెట్టిందేమీ లేదు. యజ్ఞగుండాలు నిర్మించాలంటే ఖచ్చితమైన గణితం కావాలి. జియోమెట్రీ తెలియకుండా యజ్ఞగుండాలను నిర్మించడం సాధ్యం కాదు. అందువల్ల ఈ జియోమెట్రీ, ట్రిగ్నోమెట్రీ వేదకాలం నుంచే ఉన్నాయి. ఇందులో భాగంగా మనం ఇప్పటికీ ఉపయోగించే ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఫార్ములాని aryabhattu మొట్టమొదట కనుగొన్నారు. త్రిభుజస్య ఫల శరీరం సమదల కోటి భుజార్ధ సంవర్గ ఇది Aryabhata చెప్పిన సూత్రం. అంటే అర్థం, త్రిభుజం యొక్క వైశాల్యం దాని భూమి ఎత్తుల లబ్ధంలో అర్ధ భాగానికి సమానమని. అంటే area of triangle equals to half BH. ఇక పై అంటే ఆర్కిమెడిస్ అని, పెపిరస్ అని ఏవేవో పేర్లు వినిపిస్తాయి. పై విలువ భారతీయులకు వేల ఏళ్ల క్రితమే తెలుసు. ఖచ్చితమైన పై విలువను మొట్టమొదట కనుగొన్నది Aryabhata. 3.1416 అని ఆయన లెక్క చెప్పారు. ఒక వృత్తం పరిధి దాని వ్యాసాల నిష్పత్తిని పై అంటారు. పై సూత్రాన్ని Aryabhata ఇలా చెప్పారు. చతురధికం శతమష్టగుణం ద్వాషష్టిస్తథా సహస్రాణాం అయుతద్వయ నిష్కంభస్యాసన్నో వృత్త పరిణాహ. ఒక వృత్తం వ్యాసం 20,000 అయితే దాని పరిధి అంటే సర్కంఫరెన్స్ 62,832 అవుతుందని చెప్పాడు. దీనికి ఆయన పై విలువను ఉపయోగించాడు. ఇప్పుడు మ్యాథ్స్లో సర్కంఫరెన్స్ సి ఫార్ములా, ఆ సూత్రాన్ని కనిపెట్టింది ఆర్యభట్టే. పై శ్లోకం అదే. వృత్తం పరిధిని వ్యాసంతో భాగిస్తే అంటే 62,832ని 20,000తో భాగిస్తే 3.1416 వస్తుందని, ఒక వృత్తం డయామీటర్ సర్కంఫరెన్స్ల నిష్పత్తి ఏ వృత్తానికైనా ఒకటేనని, అదే 3.1416కి దగ్గరగా ఉండే విలువ అని పై గురించి 4000 ఏళ్ల క్రితమే చెప్పారు Aryabhata. ఆ తర్వాత ఈ ఫార్ములాని గ్రీకులు మళ్లీ మనకే చెప్పారు. ఈ విషయాన్ని మరెవరో కాదు, వాళ్లు రాసిందే చరిత్ర అని మన మేధావులు నమ్మే అరబిక్ చరిత్రకారులు రాశారు. అబుల్ ఫజల్ రాసిన ఆయినే అక్బరీలో Aryabhata గురించి చాలా గొప్పగా ఉంటుంది. గ్రీకులకు అసలు వృత్తాలకు సంబంధించిన గణితమే రాదని, ఆ జ్ఞానమే వారికి లేదని, భారతదేశం వచ్చిన తర్వాతే గ్రీకులకు ఆ విషయాలు తెలిసాయని నిర్మోహమాటంగా రాశాడు అబుల్ ఫజల్. అంతేకాదు, పై విలువను మొట్టమొదట కనుగొన్నది ఆర్యభట్టేనని అబుల్ ఫజల్ రాశాడు. కనీసం అబుల్ ఫజల్ని ప్రామాణికంగా తీసుకున్న Aryabhata చరిత్ర మన పుస్తకాల్లో ఉండేదేమో. అంతేకాదు, ధనుస్సుకి కట్టిన దారాన్ని జ్యా అనేవారు. Aryabhata గణితంలో ఉపయోగించే ఈ జ్యానే సైన్ కాస్గా మార్చారు విదేశీయులు. విలువలు మాత్రం Aryabhata, భాస్కర, వరాహమిహిర కనిపెట్టినట్టే కనిపిస్తాయి. అలా ట్రిగ్నోమెట్రీని ప్రపంచానికి పరిచయం చేసింది మన ప్రాచీన శాస్త్రవేత్తలే. ముఖ్యంగా ట్రిగ్నోమెట్రీ ఫార్ములాలకు ఆద్యుడు Aryabhata. అలాగే భూమి తన అక్షం మీద తను తిరుగుతుందని చెప్పినవాడు Aryabhata. భూమి గోళాకారంగా ఉండడం వల్ల వివిధ నగరాల్లో రేఖాంశాల్లో తేడాలు ఉండడం వల్ల సూర్యోదయాల సమయాల్లో మార్పులు ఉంటాయని 4000 ఏళ్ల క్రితమే చెప్పాడు Aryabhata. అందుకు ఈ సూత్రాన్ని వివరించాడు. ఉదయోయో లంకాయాం సోస్తమయః స వితురేవ సిద్ధపురే మధ్యాహ్నో యువకోట్యాం రోమక విషయేర్ధరాత్రః స్యాత్.
అంటే లంకలో సూర్యోదయం అయితే సిద్ధపురంలో సూర్యాస్తమయం అవుతుంది. యవకోటి ప్రాంతంలో మధ్యాహ్నమైతే రోమక ప్రాంతం అంటే ఇప్పటి రోమ్లో అర్ధరాత్రి అవుతుందని చెప్పాడు. ఆ కాలంలో ఇంత రీసెర్చ్ ఎలా సాధ్యమైంది? aryabhatiya గ్రంథంలో ఇప్పటికీ ఎవరైనా చదివి తెలుసుకోవచ్చు. భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టే సమయం 23 గంటల 56 నిమిషాల 4.1 సెకనుగా లెక్కగట్టారు. ఈనాటి ఆధునిక లెక్కల ప్రకారం అది 23 గంటల 56 నిమిషాల 4.091గా తేలింది. ఆనాడే aryabhata అంత ఖచ్చితమైన లెక్క కట్టాడు.
ఈ రోజుల్లో కంప్యూటర్లో డిజిటల్ లాంగ్వేజ్ లేని ప్రపంచాన్ని ఒక్క సెకండ్ కూడా మనం ఊహించలేం కదా. ఎంత పెద్ద డేటా అయినా డిజిటల్గా సేవ్ చేస్తున్నాం. కానీ ఈ డిజిటల్ లాంగ్వేజ్ని ఫస్ట్ ఉపయోగించింది మాత్రం aryabhata. కటపయాది పద్ధతి అని ఉంటుంది. ఆ పద్ధతి ఫస్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఆ పద్ధతితో పాటు సున్నాను ఎలా ఉపయోగించాలో ప్రపంచానికి చెప్పింది ఆర్యభట్టే. అప్పటి వరకు సున్నాను ఎలా ఉపయోగించాలో భారతదేశానికి తప్ప మిగిలిన ప్రపంచానికి అసలు తెలీదు.
కటపయాది అనే ప్రాచీన గణిత పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో అంకెలకు బదులు అక్షరాలను కోడ్ లాంగ్వేజ్గా ఉపయోగిస్తారు. ఉదాహరణకు క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, ఇణి ఉన్నాయనుకుంటే వాటి నెంబర్లు వరుసగా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 0 ఇలా ఉంటుంది. ఇలా క వరుస, ట వరుస, ప వరుస, యా వరుసకు అంకెలను సూచించే నెంబరింగ్ సిస్టమ్ని వేదకాలం నుంచే ఉపయోగిస్తున్నారు. దీన్నే కటపయాది పద్ధతి అంటారు. అంటే ప్రాచీన డిజిటల్ లాంగ్వేజ్. దీన్ని గణిత సిద్ధాంతాలకు ఉపయోగించిన మొట్టమొదటి సైంటిస్ట్ aryabhata. వీటిని బట్టి ఒక్కో అక్షరానికి ఒక్కో విలువను కోడుగా పెట్టుకునేవాడు aryabhata. ఇలా ఈ ఇమేజ్లో మీరు చూస్తున్నది aryabhata నెంబరింగ్ సిస్టమ్. పెద్ద పెద్ద నెంబర్లు వేయడం కష్టం కాబట్టి ఆ ప్లేస్లో ఒక అక్షరాన్ని వేసి జస్ట్ 2-3 లైన్లలో లెక్క పూర్తి చేయడం. గుర్తుపెట్టుకోవడం కూడా చాలా సులభం. అంటే ఫస్ట్ డిజిటల్ లాంగ్వేజ్ ఆర్యభట్టే తయారు చేశారు. అందుకే సంస్కృతం డిజిటల్ లాంగ్వేజ్కి కరెక్ట్ అని ఇప్పటికీ చాలామంది చెప్తుంటారు. ఇలా వీటి నుంచి aryabhata కనిపెట్టినవే సైన్స్ టేబుల్. ఒక్కో అక్షరానికి నెంబరింగ్ సిస్టమ్ ఇచ్చారు. అదే ట్రిగనోమెట్రీ అయింది. ఇలా వచ్చిన సైన్ వాల్యూలను మఖి, బఖి లాంటి చిన్న చిన్న పదాలతో ఎవరైనా గుర్తుంచుకునే సులువైన విధానాన్ని సృష్టించారు. వేదగణితంలో ఉన్న మ్యాజిక్ అదే. నోటితోనే లెక్క చెప్పేయచ్చు. ఈ విధానంతోనే పై విలువను సూచించే పద్యాన్ని చెప్పారు aryabhata. అది గోపీభాగ్య మధువ్రాత శృంగీశో దధిసంధిగ ఖల జీవిత ఖాతావ గలహాల రసంధర.
కృష్ణుడికి సంబంధించిన శ్లోకంగా కనిపించిన ఇది పై వాల్యూని చెప్తుంది. ముందు చెప్పుకున్న కటపయాది పద్ధతిలో ఒక్కో అక్షరానికి నెంబర్ వేసుకుంటూ వెళితే మొదటి పాదానికి ఈ నెంబర్, రెండో పాదానికి ఈ నెంబర్ వస్తాయి. అంటే పై విలువను 31 దశాంశ స్థానాల వరకు చెప్పారు aryabhata. ఇప్పుడు కంప్యూటర్లలో చేసినా ఇదే వాల్యూ వస్తుంది. అలా లెక్కలను ఒక గేమ్గా మార్చేశారు aryabhata. శ్లోకాలు, అక్షరాలు సరదా సరదా పద్యాల్లో మ్యాథ్స్ని నేర్పారు. ఇవి ప్రపంచానికి aryabhata అందించిన అద్భుతాల్లో కొన్ని. ఇంకా ఇంకా ఎన్నో కాలగర్భంలో కలిసిపోయాయి. ఇవి aryabhata అసలు చరిత్రలో కొన్ని ముఖ్యమైన విషయాలు. పరిశోధిస్తే ఇంకా ఎన్నో రహస్యాలు బయటపడతాయి కూడా.